జై శ్రీరామ్. నా పేరు ఎం రామాంజనేయులు. అనంతపురం జిల్లా వజ్రకరూరు మండలం పెద్దగడివతూరు గ్రామంలో గత 22 సంవత్సరాల క్రితం నిర్మాణం చేసుకున్నటువంటి శ్రీ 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 రేణుక ఎల్లమ్మ తల్లి దేవాలయాన్ని కట్టుకోవాలని చెప్పేసి ప్రారంభించారు. కొంత కొంతగా నిర్మాణం చేసుకుంటూ ఆర్థిక ఇబ్బందుల కారణాల వల్ల నిలబెట్టుకోవడం జరిగినది. DaanaDharma Charitable Trust వారు చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలను వాళ్ళు తెలుసుకొని ఈ దేవాలయం పూర్తి కావడానికి మాకు సహాయ సహకారాలు అందించమని చెప్పేసి గ్రామ ప్రజలు మరియు ఈ యొక్క దేవాలయాన్ని నిర్మాణం చేసేటువంటి దేవాలయ పెద్దలు కూడా అడగడం జరిగినది. ఈ విషయంపై DaanaDharma Charitable Trust అధినేత వారితో మాట్లాడడంతో వారు మనకు సహాయం చేద్దామని ముందుకు రావడం జరిగినది. అలాగే దేవాలయం నిర్మాణం పూర్తయ్యేంత వరకు మనము అన్ని విధాలుగా వారికి సహాయ సహకారాలను అందించడంతో పాటు అమ్మవారి విగ్రహాన్ని, పోతురాజును, పాదాలను మరియు గోపురంపై కలశాన్ని కూడా మనం అందించడం జరిగినది. ఈ యొక్క అందించడంతో వాళ్ళు ఆ గ్రామ ప్రజలు కూడా సంతోషం వెలుబుచ్చి అమ్మవారి ప్రతిమను అందించడం వెంటనే ఆ గ్రామ ప్రజలందరూ కలిసి చాలా సంతోషంతో మేళతాళాలతో అమ్మవారి యొక్క విగ్రహాన్ని ఊరేగింపుగా తీసుకువెళ్లి పెద్దగడివతూరు, చిన్నగడివతూరు గ్రామం అంతా కూడా అమ్మవారి ప్రతిమను ఊరేగింపుగా తీసుకెళ్లి అక్కడ ఒక దేవాలయం దగ్గర పెట్టడం జరిగినది. అమ్మవారి ప్రతిష్టకు సంబంధించి వారికి మరింతగా నిత్యావసర సరుకులు, అన్నప్రసాదం కోసం కూడా కావాలని చెప్పేసి వారు కోరడంతో ఈ విషయాన్ని DaanaDharma Charitable Trust వారు అధినేత గవర్నీయులు శ్రీ ఉట్కూరి వెంకట్ గారి సార్తో వారు మాట్లాడడంతో ప్రతిమలతో పాటు గోపుర కలశంతో పాటు నిత్యావసర సరుకులు కూడా అందించడంతో ఈ యొక్క కార్యక్రమాన్ని నవంబరు 5, 6, 7 తేదీలో ముహూర్తము పెట్టడం జరిగినది. ఈ యొక్క విగ్రహ ప్రతిష్టకు గ్రామ ప్రజలు, చుట్టుపక్కల ఉన్నటువంటి ఇతర గ్రామ ప్రజలు కూడా ఇక్కడికి రావడం జరిగినది. చాలా సంతోషంతో ఈ యొక్క విగ్రహ ప్రతిష్ట జరిగినది. నవంబర్ 5వ తేదీ, 6వ తేదీ, 7వ తేదీ ఈ 3 రోజులలో 5వ తేదీ గణపతి పూజ, గంగమ్మ పూజ జరిగినది. 6వ తేదీ అమ్మవారికి ధాన్యములోన పూజ చేయడము, అలాగే హోమం చేయడం జరిగినది. 7వ తేదీ అమ్మవారి విగ్రహ ప్రతిష్ట మరియు పూర్ణాహుతి హోమం చేయడం జరిగినది. ఈ యొక్క కార్యక్రమానికి ఈ యొక్క మండలమే కాకోకుండా, వజ్రకరూరు మండలమే కాకోకుండా ఉరవకొండ మండలం, గుంటకల్లు మండలం, అలాగే గుడిపనకల్లు మండలం సంబంధించినటువంటి చాలా మంది గ్రామస్తులు కూడా హాజరయ్యి ఈ యొక్క కార్యక్రమంలో చాలా సంతోషాన్ని వెలుబుచ్చి DaanaDharma Charitable Trust వారికి వారు చాలా ధన్యవాదాలు తెలియజేశారు. ఇలాంటి వెనుకబడినటువంటి గ్రామీణ ప్రాంతాలలో ఎన్నో సంవత్సరాలుగా మూలన పడినటువంటి గ్రామ దేవతల చిన్న చిన్న దేవాలయాలకు DaanaDharma Charitable Trust వారు ఎంతో సహాయ సహకారాలు అందిస్తూ ఈ యొక్క దేవాలయాలను పూర్తి చేయించి ప్రజలకు పూజలు చేసుకోవడానికి అందుబాటులో తీసుకువస్తున్నటువంటి ఈ ట్రస్ట్ వారికి చాలా మంది గ్రామ ప్రజలు ధన్యవాదాలు తెలియజేశారు. అలాగే ఈ ప్రాంతంలో ఎన్నో దేవాలయాలకు అమ్మవారి విగ్రహాలను అందించడం జరిగినది. అలాగే గోపుర నిర్మాణాలు చేయించడం జరిగినది. అలాగే సిమెంటు, ఇటుకలు, గోపురంపై కలశాలు, మైక్ సెట్లు, కుంకుమార్చన కార్యక్రమములు, గోమాత పూజా కార్యక్రమాలు మరియు అనారోగ్య సమస్యలు ఉన్నటువంటి వారికి మెడిసిన్ ఇప్పించడము, నిరుద్యోగ పూర్తి పేదరికంలో ఉన్నటువంటి వారికి నిత్యావసర వస్తువులు అందించడము, ఇలాంటి ఎంతో మంచి మంచి కార్యక్రమాలు చేయడంతో ఈ ప్రాంత ప్రజలలో హృదయాలలో Daana Dharma చారిటబుల్ ట్రస్ట్ వారికి ఎంతో రుణపడి మంచి గుర్తింపుగా ప్రజల్లోనూ ఉండిపోయింది. అందుకు Daana Dharma చారిటబుల్ ట్రస్ట్ వారికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ యొక్క శ్రీ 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 రేణుకా ఎల్లమ్మ తల్లి దేవాలయం పూర్తి అయ్యేందుకు, విగ్రహ ప్రతిష్ట పరిపూర్ణంగా సాగినందుకు మాకు ఎన్నో రకాలుగా సహాయ సహకారాలు అందించినటువంటి Daana Dharma చారిటబుల్ ట్రస్ట్ వారికి గ్రామ ప్రజలు మరియు దేవాలయానికి సంబంధించినటువంటి పెద్దలు, అలాగే ఇతర వివిధ సంఘ పెద్దలు కూడా Daana Dharma చారిటబుల్ ట్రస్ట్ వారికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ యొక్క అమ్మవారి విగ్రహ ప్రతిష్ట మహోత్సవము చాలా వైభవంగా జరిగినది. ప్రజలు కూడా చాలా సంతోషంతో ట్రస్ట్ వారికి ధన్యవాదాలు తెలియజేశారు.
జై శ్రీరామ్. నా పేరు సుధాకర. మాది అనంతపురం జిల్లా వజ్రకరూరు మండలము, గడేవతూరు గ్రామము. గడేవతూరు గ్రామంలో శ్రీ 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 రేణుకా ఎల్లమ్మ తల్లి పురాతనము గుడి శిథిలావస్థలో ఉన్నందున దాన్ని తీసి మరీ కొత్త గుడి కట్టుకున్నాము. దాంట్లో విగ్రహం లేనందున విగ్రహం ఇప్పించాలని Daana Dharma చారిటబుల్ ట్రస్ట్ వారిని కోరుచున్నాము. శ్రీ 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 రేణుకా ఎల్లమ్మవ్వ ప్రతిమను అందించవలసిందిగా Daana Dharma చారిటబుల్ ట్రస్ట్ వారిని కోరుచున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నాది గడేవతూరు గ్రామము, వజ్రకరూరు మండలము, అనంతపురం డిస్టిక్. ఇక్కడ పురాతనమైన దేవాలయము కొత్తగా నూతనంగా నిర్మించుకోబడినది. దీనికి గాను Daana Dharma చారిటబుల్ ట్రస్ట్ వారు ప్రతిమను అందించినందుకు, అట్లే అన్నప్రసాదమునకు కొద్దిగా సాయం చేయాలని రామాంజనేయులు సార్ ద్వారా కోరినందుకు Daana Dharma చారిటబుల్ ట్రస్ట్ వారు 50 కేజీలు రైసు, ఉప్మా రవ్వ వచ్చి 25 కేజీలు అన్నదాన ప్రసాదానికి సహాయం చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ Daana Dharma చారిటబుల్ ట్రస్ట్ వారికి గ్రామ ప్రజలు, భక్తులు అంతా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నా పేరు ఎం రామాంజనేయులు, అనంతపురం జిల్లా వజ్రకరూరు మండలం పెద్దగడేవతూరు గ్రామం. ఈ గ్రామంలో గత కొన్ని సంవత్సరాల నుంచి పూర్తి కానటువంటి ఈ దేవాలయము ఇప్పటికీ పూర్తి అయినది. ఈ యొక్క దేవాలయం శ్రీ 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 రేణుకా ఎల్లమ్మ తల్లి దేవాలయముగా నామకరణం జరిగి ఉన్నది. ఈ యొక్క దేవాలయానికి మన DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ వారు అమ్మవారి ప్రతిమను కూడా అందించడం జరిగినది. అలాగే రవి బాబు గారు కూడా ఈ దేవాలయానికి కలశాన్ని కూడా, గోపురంపై కలశాన్ని కూడా మనకు అందించడం జరిగినది. ఈ నెల 5, 6, 7 తేదీలలో అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ జరుగుతున్నది. ఈ యొక్క విగ్రహ ప్రతిష్ఠ 7వ తేదీన అన్నప్రసాద తీర్థ కార్యక్రమం జరుగుతున్నది. కావున దయగల హైందవ సనాతన ధర్మ హిందూ రక్షకులందరూ కలిసి ఈ యొక్క అన్నప్రసాదానికి సంబంధించి సహాయ సహకారాలు మీ వంతుగా సహాయం చేసి ఈ యొక్క దైవ కార్యాన్ని పరిపూర్ణంగా విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. జై శ్రీరామ్. మీ రామాంజనేయులు. జై శ్రీరామ్. జై శ్రీరామ్. నా పేరు ఎం రామాంజనేయులు. అనంతపురం జిల్లా వజ్రకరూరు మండలం పెద్దగడేవతూరు గ్రామంలో నూతనంగా నిర్మాణం చేసుకున్నటువంటి శ్రీ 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 రేణుకా ఎల్లమ్మ తల్లి దేవాలయమునకు ఈ ప్రాంత ప్రజలు మాకు విగ్రహం కావాలని చెప్పేసి కోరడంతో ఈ విషయం మీద DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ వారికి తెలియజేయడంతో DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ అధినేత గౌరవనీయులు ఫౌండర్ ఉట్కూరు వెంకట్ గారు మరియు సూర్యరత్నాలు గారు మనకు ఈ యొక్క విగ్రహ మనకు అందించడం జరిగినది. అలాగే ఈ దేవాలయం నాకు గోపురంపై కలశం కావాలని చెప్పేసి కోరడంతో నా ఫేస్బుక్ ద్వారా తెలియజేయగా ఎక్కడో వేరే దేశంలో ఉన్నటువంటి అమెరికా లాంటి వాషింగ్టన్ సంబంధించినటువంటి దేశంలో పోర్ట్లాండ్ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి దగ్గుల రాజా గారు మనకు ఈ యొక్క గోపురం కలశాన్ని అందించారు. ఈ గోపురం కలశం అందించినటువంటి రాజా గారికి మరియు వారి కుటుంబ సభ్యులకు, అలాగే విగ్రహము మనకు అందించినటువంటి DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ వారందరికీ కూడా ఈ యొక్క ప్రాంత ప్రజల తరఫున, పెద్దగడ్డిపోతూరు గ్రామ ప్రజల తరఫున అందరితోన మీకు ఈ యొక్క సహాయ సహకారాలు అందించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
ఈశ్వరం సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. ఓం గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరీ జలస్మిన్ సన్నిధిం కురు. కావేరి తుంగభద్రా చ కృష్ణవిన్యా చ భాగీరథి విఖ్యాతః పంచగంగాపకీర్తితా యంతు దేవాదృతక్షయకారకాః శుద్ధోదకేన స్నాపయామి.
నమో గంగే నమో గంగే నమో గంగే నమో నమః. గంగాదేవతాభ్యనే నమః. అత శుద్ధోదకేన స్నాపయామి. ఆప్యాయస్వ సమేతు తే విశ్వరః సోమరశ్నీయం భవ వాజస్యాసంగతే శుకవిధో నామ్నే స్వాదరమిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతే మతమామధ్యభ్యాయ నమః. గోక్షీరం సమర్పయామి. ఆప్యాయస్వ సమేతు తే విశ్వతః సోమరుష్ణీయం భవ వాజస్యాసంగతే శుకవిధో నామ్నే స్వాదరమిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతే మతమామధ్యభ్యాయ నమః. గోక్షీరం సమర్పయామి. క్షీరేణ స్నానాంతరం ఈశానః సర్వవిద్యానామీశ్వరీం సర్వభూతానాం బ్రాహ్మణాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మశివో మే అస్తు సదాశివోం. ఈశానమంత్రేణ శుద్ధోదకేన స్నాపయామి. ఓం దధిక్రాఘున్నాకారిషం జిష్ణోరస్య వాజినః సురభినోముకాకర ప్రణంహాయోత్తరే సత్వం శ్రీ సాంబాయ నమః. తద్నా స్నాపయామి. ఓం దధిక్రాగున్నాకారిషం జిష్ణోరస్య వాజినః సురభినోముకాకర ప్రణంహాయోత్తరే సత్వం శ్రీ సాంబాయ నమః. గోదధ్నా స్నాపయామి.
ఓం శాంతి శాంతి శాంతి. జ్యోతిరాజాయ విద్మహే సప్రకాశాయ ధీమహి తన్నో జ్యోతిః ప్రచోదయాత్. కుమారశ్చిత్రితరం సమానం ప్రతినానామయుద్ధోపయిందం ఘోరే గృణేశే స్మస్తుంబే సదా ధీమలక్ష్మీ నమః. ధ్యానమాది ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే నో బృహస్పతిః ధ్రువంతే ఇంద్రస్య అగ్నిస్య రాష్ట్రం ధారయతాం ధ్రువం. అస్య దీపప్రజ్వలన సుముహూర్తమస్తు సుప్రతిష్ఠితమస్తు. సుముహూర్తమస్తు సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం పంచ ఆనుకూల్యతా సిద్ధిరస్తు. తదాస్తు.
జై శ్రీరామ్. నా పేరు ఎం రామాంజనేయులు. అనంతపురం జిల్లా వజ్రకరూరు మండలం పెద్దగడిఓతూరు గ్రామంలో DaanaDharma Charitable Trust వారి ఆధ్వర్యంలో మనకు ఇక్కడ ఈ దేవాలయానికి శ్రీ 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 రేణుకా ఎల్లమ్మ తల్లి అమ్మవారి ప్రతిమను మనకు అందించడం జరిగినది. ఈ యొక్క విగ్రహదాతలు గౌరవనీయులు శ్రీ ఎర్ర సృజన్ మరియు శిరీష గారు, అలాగే శ్రీ గౌడ్ నవీన్ కుమార్ మరియు శ్రీమతి దివ్య గారు, అలాగే శ్రీ కేసర్ల రెడ్డప్ప శెట్టి మరియు అరుణాదేవి గారు, అలాగే శ్రీ బాపట్ల పవన్ కుమార్, శ్రీమతి అన్నపూర్ణ జ్యోతి గారు, అలాగే కీర్తిశేషులు శ్రీ పబ్బిశెట్టి శ్రీనివాసులు గారి జ్ఞాపకార్థం శ్రీమతి పద్మావతి గార్ల జ్ఞాపకార్థాలుగా ఈ యొక్క దాతలు మనకు ఈ యొక్క అమ్మవారి ప్రతిమను అందించడం జరిగినది. అమ్మవారి ప్రతిమను అందించినటువంటి ప్రతి దాతలకు మరియు DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నమస్కారం, నా పేరు రాజేష్, మాది గడేవతూరు విలేజ్. ఇక్కడ గడేవతూరు విలేజ్ నందు శ్రీ రేణుకా ఎల్లమ్మ ప్రతిమను అందించినటువంటి DaanaDharma ట్రస్ట్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మరి ఎన్నో కార్యక్రమాలు చేయాలని ఆ DaanaDharma ట్రస్ట్ వాళ్ళని కోరుకుంటున్నాము. మరి ఒకసారి ఈ విగ్రహం ఇచ్చినటువంటి దాతలకు, అదేవిధంగా DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ వారికి ప్రత్యేక ఈ గ్రామం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నా పేరు రామాంజనేయులు. అనంతపురం జిల్లా దిక్కరూరు మండలం పెద్దగడివూరు గ్రామంలో ఈరోజు శ్రీ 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 రేణుకా ఎల్లమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ట హోమం జరుగుతున్నది. ఈ యొక్క దేవాలయమునకు మన DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ వారు విగ్రహాన్ని అందించడం జరిగినది. వారికి ఈ యొక్క గ్రామ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే ట్రస్ట్ తరఫున అమ్మవారికి పసుపు కుంకుమలు అందించడం జరుగుతున్నది. ఈ యొక్క దైవ కార్యంలో DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ వారు మాకు సహాయ సహకారాలు అందించినందుకు ఈ యొక్క దేవాలయం తరఫున అలాగే ఈ గ్రామ ప్రజల తరఫున కూడా మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ಜಯ ಮಂಗಳ ಸೋಮಂಗಳ ಸುಂದರಿ ಶಾಂಭವಿಗೆ ಪಂಚರತ್ನದ ಪದಕನ ಇಟ್ಟು ಪದ್ಮೆ ಸಾಲು ಕೊಡಿಕೆಯಲೆ ಹಂಚು ಬಣ್ಣದ ಸೀರೆನ ಉಟ್ಟು ಸಾಲಿಗೆಯಲೆ ಎಡಿಕೆಲ್ಲದ ಮಾರೆಡಿ ಕೆಡಿ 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 ಕೇಗಾನಾಡಿಯಲೆ ಜಯ ಮಂಗಳ ಸೋಮಂಗಳ ಸುಂದರಿ ಶಾಂಭವಿಗೆ. ಓಂ ಜಯ ಜಯ ಪಾರ್ವತಿ ಹರ ಹರ ಮಹಾದೇವ್. ಅಕಲ್ದೆ ಅಕಲ್ದೆ ಗಾವುದ ಅಕಲ್ದೆ ಅಕಲ್ದೆ ಗಾವುದ.
శరణ్యే త్ర్యంబకే దేవి గౌరీ నారాయణే నమోస్తుతే. కర్పూరాణ మంగళ నీరాజనం దర్శయామి. శివ నమః పార్వతీపతి హర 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 మహాదేవ.
ఫోన్ చేసి
హరేతి హరేతి వా
భవ భవేతి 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 వా
శివ శివేతి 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 వా
హర హరేతి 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 వా
భవ భవేతి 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 వా
ఏవ నిరంతరం యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ
తాని తాని ప్రయశ్యంతం ప్రదక్షిణం పదే పదే.
పాపోహం పాపకర్మణః పాపాత్మా పాపసంభవః
కృపయా దేవా శరణాగతవత్సల
అన్యథా శరణం నాస్తి తమేవ శరణం మమ.
తస్మత్కారణ భావేన రక్ష రక్ష రేణుకా ఎల్లమ్మ దేవతాభ్యో నమః. యజ్ఞేశ్వర దేవతాభ్యో నమో నమః. ఆత్మప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నా పేరేం రామాంజనేయులు. అనంతపురం జిల్లా వజ్రకరూరు మండలం పెద్దగడవతూరు గ్రామంలో శ్రీ శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి దేవాలయం నందు ఈరోజు విగ్రహ ప్రతిష్ఠ జరగడం జరిగింది. ఈ యొక్క విగ్రహ ప్రతిష్టకు సహాయ సహకారాలు అందించినటువంటి Daana Dharma చారిటబుల్ ట్రస్ట్ వారికి, అలాగే గోపురంపై కలశం అందించినటువంటి దాతకు, ఈ దేవాలయానికి సంబంధించి ఇంకా సహాయ సహకారాలు అందించినటువంటి ప్రతి ఒక్క దాతలకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా వారికి ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ యొక్క Daana Dharma చారిటబుల్ ట్రస్ట్ వారికి ఈ యొక్క గ్రామ ప్రజలందరి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
ఓం గం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిః సేదసాదనం స్వాహా. ఓం గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిః సేదసాదనం స్వాహా. ఓం గం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిః సేదసాదనం స్వాహా. ఓం గం
గణానాం గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఓం గణానాం గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద
స్వాహా.
ఓం గౌరీ నివాసల్లార్దక్షత్రేకపది సాపది అష్టాపది నవపది బహుతి సహస్రాక్షర్పణమే వ్యమన్.
గౌరీ.
ఓం గౌరీ నివాసల్లార్దక్షత్రేకపది పది సా చతుష్పది అష్టాపది నవపది బహుతి సహస్రాక్షర్పణమే వ్యమన్ స్వాహ.
వార వార మంಗಳವಾರ ನಿನ್ನ ಪೂಜೆಯ ನಾವು ಬಂದೇವೆ, ನಿನ್ನ ಮಾತಾಡದಿದ್ದರೆ ನಾವು ತಾಳಲಾರೆವೆ. ಮಾತಾಡು ಮಾತಾಡು ಎಲ್ಲಮ್ಮ.
బాలరావమ్మ
ಎಲ್ಲಮ್ಮ ಬೇಗ రావమ్మ మాయమ్మ. బాలరావమ్మ ಎಲ್ಲಮ್ಮ ಬೇಗ రావమ్మ మాయమ్మ. వారము మంగళవారము నీకే పూజమ్మ ఎల్లమ్మ, నీకే భజనమ్మ ఎల్లమ్మ.
బాలరావమ్మ
ఎల్లమ్మ వేగే రావమ్మ మాయమ్మ.
నిన్ను
వేడకేవే వేల దయలేరే ఎల్లమ్మ, వేల దయలేరే ఎల్లమ్మ.
బాలరావమ్మ
వేగే రావమ్మ మాయమ్మ.
అంతరాయాశ్చ బాహ్యాః లక్ష్మీః భువై భవాదేవ సఖినాం జ్యేష్ఠాం లక్ష్మీర్మా జయామ్యహం అగోచితవృద్ధిం చ సర్వాన్ నిరమే గృహాత్ గంధద్వారాం దురదర్శ్యాం నిత్యవశాం కరీషిణీం ఈశ్వరేకం సర్వభూతానాం వాన త్రయం వాసయ మే కులే మాతరం పద్మమాలిని ఆవస్త్రజన్మధికారిణి మే గృహే. చంద్రాగ్రహ్మహం లక్ష్మీజాతవేదోపమావహ
శ్రీదేవి దేవత
పద్మాలయం
ఓం బుధారిష్టే సంప్రాప్తే బుధహోమ అంచకార బుధహానం శేషమానస్య బుద్ధిపీఠమశాంతయే స్వాహ. ఓం గురువారస్య సంప్రాప్తే సుహోమ అంచకార బుధహోమ యజమానస్య పుత్రపీఠోపశాంతయే స్వాహ. ఓం శుక్రారిష్టే సంప్రాప్తే శుక్రహోమ అంచకారే శుక్రహవనం యజమానస్య సుఖపీఠోపశాంతయే స్వాహ. ఓం శన్యారిష్టే సంప్రాప్తే శనిహోమ అంచకారే యజమానస్య ప్రాణపీఠోపశాంతయే స్వాహ. ఓం రాహవారిష్టే సంప్రాప్తే రాహోమ అంచకారే రాహవనం యజమానస్య చక్షుపీఠోపశాంతయే స్వాహ.
రోహంత సర్వబీజాన్య బ్రహ్మద్విషోదహే పద్మప్రియ.
మహాదేవి విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో మహాలక్ష్మీ ప్రచోదయాత్. శ్రీ రేణుకా ఎల్లమ్మ మాతా
సర్వే జనాః సుఖినో భవంతు, సర్వమంగళాని భవంతు.
కాయస్తున్నా.
టెంకాయ దిగ్గేసి కొట్టి గుమ్మడికాయ అట్లా
వాడు పెట్టారు అప్పుడే.
గుమ్మడికాయ తెచ్చేసి కొట్టి తీసుకుంటాం.
ಮಾತಾಡೋ ಎಲ್ಲಮ್ಮ, ನೀನು ಮಾತಾಡದಿದ್ದರೆ ನೋಡಮ್ಮ, ನೀನು ಮಾತಾಡದಿದ್ದರೆ ನಾವು ತಾಳೆಲಾರವೆ. ಮಾತಾಡು ಮಾತಾಡು ಎಲ್ಲಮ್ಮ, ಭಕ್ತಾರು ಬಂದರ ನಿನಗೆ ಮುಕ್ತಿಯ ಕೊಡು ತಾಯಿ ನಮಗೆ. ನೀನು ಮಾತಾಡದಿದ್ದರೆ ನಾವು ತಾಳೆಲಾರವೆ. ಮಾತಾಡು ಮಾತಾಡು ಎಲ್ಲಮ್ಮ. ಹೂವ ತೆಂಗಿನಕಾಯಿ ತಂದರೆ ನಿನ್ನ ಪೂಜೆಯ ನಾವು ಬಂದರೆ, ನೀನು ಮಾತಾಡದಿದ್ದರೆ ನಾವು ತಾಳೆಲಾರೆ. ಮಾತಾಡು ಮಾತಾಡು ಎಲ್ಲಮ್ಮ. ಎಲ್ಲಮ್ಮ ನೀನು ತಾಯಿ ನಮ್ಮೇಗೆ ನಮ್ಮಮ್ಮ ನೀನು, ನೀನು ಮಾತಾಡದಿದ್ದರೆ ನಾವು ತಾಳೆಲಾರೆ.
చెప్పు మధ్య
ಮಾತಾಡು ಮಾತಾಡು ಎಲ್ಲಮ್ಮ. ಯಾರಿಗೆಲ್ಲಮ್ಮ ನೀನು ತಾಯಿ ನಮ್ಮೇಗೆ ನಮ್ಮಮ್ಮ ನೀನು, ನೀನು ಮಾತಾಡದಿದ್ದರೆ ನಾವು ತಾಳೆಲಾರವೆ.
పట్ట
ಮಾತಾಡು ಮಾತಾಡು ಎಲ್ಲಮ್ಮ. ಭಕ್ತಾರು ಬಂದರ ನಿನಗೆ ಮುಕ್ತಿಯ ಕೊಡು ತಾಯಿ ನಮಗೆ. ನೀನು ಮಾತಾಡದಿದ್ದರೆ ನಾವು పాద్యం పాద్యం సమర్పయామి.
పాదయోః
అర్ఘ్యం అర్ఘ్యం సమర్పయామి. ఆచమనీయం సమర్పయామి. శుద్ధోదకేన స్నాపయామి. వస్త్రం పరికల్పయామి.
ఆభరణార్థం హరిద్రా కుంకుమ చూర్ణాన్ని సమర్పయామి. ఆహుతి ముక్తమం జుహోతి సర్వం వై పూర్ణాహుతి.
సర్వమేవ ప్రతిష్టతే.
ఎవరైనా చిల్లర ఉంటే చిల్లర వేయండి. ఓం పూర్ణాహుతి మహాధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి రత్నసింహాసనం సమర్పయామి పాద్యోపాద్యం సమర్పయామి హస్తయోర్ఘ్యం సమర్పయామి
ముఖాంబుజే ఆచమనీయం సమర్పయామి.
ఓం అడగతాడు ఏకం ద్వే త్రీణి చత్వారి పంచ షట సప్త అష్ట నవ దశ ఏకాదశ ద్వాదశ. ఓం అరహ ఓం. అందరు నమస్కారం చేసుకోండి. ఓం నాహుతిముత్తమం జుహోతి సర్వం వై పూర్ణాహుతే సర్వమేవాప్నోతి అలోయం వై పూర్ణాహుతే అస్యమేవ ప్రతిష్టతే స్వాహా.
సుముహూర్త సుముహూర్తహస్తు.
ఇత్యంగుణహంతో సుముహూర్తో హస్తో సుముహూర్తకాలే సూర్యాదీనామవాహరోత్యందానపూజావసిద్ధిరస్తు.
ఓం శంచమే
వయశ్చ మే ప్రియంచ మే కామశ్చ మే కామశ్చ మే సోమరసశ్చ మే భద్రంచ మే శ్రేయశ్చ మే వశశ్చ మే ఏతచ్చ మే భగచ్చ మే ద్రవిణంచ మే హింతాచ మే దత్తాచ విశ్వంచ మే మహిశ్చ మే సంవిచ్చ మే ఘ్రాత్రంచ మే శ్రోచ్చ మే మృదోచ మే శీలంచ మే లయచ్చ మే మృదంచ మే మృదంచ మే యస్మంచ మే వాయచ్చ మే
మే క్షేమచ్చ మే ధృతచ్చ మే జీవావిచ్చ మే దీర్ఘాయుత్రం చ మే దవిత్రం చ మే భయం చ మే సుఖం చ మే శయనం చ మే శోషా చ మే సుదినం చ మే పూర్ణాహుతి సుముహూర్త సుముహూర్త
స్వాహా. హస్తో ఇత్యంగుణహంతో సుముహూర్తో హస్తో సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణోత్యంతానుకూలతా ఫలసిద్ధిరస్తు. అస్య రేణుకా ఎల్లమ్మ దేవత నూతన దేవాలయే దిన దినాభివృద్ధిరస్తు తదాస్తు. ధన కనక వస్తు వాహనాభి సమృద్ధిరస్తు తదాస్తు. అస్య యజమానస్య రేణుకా ఎల్లమ్మ దేవత సమస్త భక్తానాం ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు తదాస్తు.
దేవాలయే దిన దిన ఉత్తరోత్తరాభివృద్ధిరస్తు.
తదాస్తు.
దేవాలయే దిన దిన ధన కనక వస్తు వాహనాది సమృద్ధిరస్తు.
తదాస్తు.
దేవాలయే దిన దిన పరతంత్ర పరయంత్ర అగ్నిభయ రాజభయ చోరభయ విషజంతుభయ విషసర్పభయ క్రిమికీటకభయ సమస్త శత్రుభయ నివారణార్థం శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవత సంపూర్ణ కృపా కటాక్షాశీర్వాద ఫల సిద్ధిరస్తు.
దుష్ప్రయోగాది తదాస్తు. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవత సంపూర్ణ కృపా ఆశీర్వాద ఫల సిద్ధిరస్తు లోకా సమస్త సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు ప్రభంతో.
తదాస్తు. శివ శివేతి
శివేతి శివేతి వా భవ భవేతి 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 వా
హర హరేతి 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 వా
శివ ఏవ నిరంతరం.
శివ శివేతి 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 వా.
హర హరేతి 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 వా. హర
హరేతి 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 వా.
శివ శివేతి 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 వా.
హర హరేతి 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 వా.
భవ భవేతి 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 వా. శివ శివేతి
శివేతి శివేతి శివేతి వా.
హర హరేతి భవేతి భవేతి వా. హర హరేతి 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 వా. శివ శివేతి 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 వా. భవ భవేతి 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 వా. హర హరేతి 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 వా. శివ శివేతి శివేతి
శివేతి వా. హర హరేతి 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 వా.
భవ భవేతి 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 వా. శివ శివేతి శివ.